హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, మినపప్పు నానబెట్టిన ట్వెల్వ్ అవర్స్ అయింది. మినపగుండ్లతో స్నాక్ మినప పునుకులు చేసేద్దాము. అలాగే కొంచెం ధనియాలు, కొంచెం జీరా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి తప్పనిసరిగా. కావాలంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదనుకుంటే మినపగుండు గుండెతో పునుకులు వేసేద్దామా. నేను జార్ తీసుకున్నాను కదా, జార్లో మనం ఫస్ట్ దీన్ని మిక్సీ పెట్టేసి మనం పిండి రెడీ చేసుకుందాం. కదా చక్కగా మనం రుబ్బు అయితే రుబ్బు పెట్టుకున్నాము మినపరుబ్బు. అందులో కొంచెం మనం ధనియాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, సాల్ట్ కూడా తగినంత వేసేద్దాం మనం. అలాగే కరివేపాకు కూడా వేసి అన్నీ మిక్స్ చేసి మనం వేసేసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనం మినపరుబ్బుతో పునుకులు వేసేద్దాం. చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఎందుకంటే ఇది ఓన్లీ మినపరుబ్బే కదా. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత చక్కగా మనం తీసి ఇలా మొత్తం అన్నీ మినపప్పు పునుకులన్నీ ఇలా వేసేసుకుందాము.